జాతర జాతర అనగానే మనందరికీ గుర్తొచ్చేది మన ఊరు. ఊర్లో జాతర అయితే ఎంత బాగుంటుంది కదా, మనందరం బాగా ఎంజాయ్ చేస్తాం. పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడపిల్లలు, మగపిల్లలు, ఇంకా ముసలివాళ్ళు అందరూ ఊరు ఊరంతా కలిపి చేసుకున్న పండగే ఈ జాతర. మన ఊరే కాకుండా పక్క ఊర్లో కూడా ఇలా జాతర జరుగుతుంది అని తెలియంగానే ఇంకా జిల్లా జిల్లాలు, రాష్ట్రాలు రాష్ట్రాలు, ఇంకా అందరము కలుసుకుంటాం అన్నమాట ఈ జాతరలో. ఊర్లో జాతర అవుతుంది అన్న విషయం తెలిసి దూరంగా ఉన్న వాళ్ళు అయ్యో మా ఊరు యాత్ర చాలా బాగుంటుంది, నేను వెళ్ళలేకపోతున్నానని కొంతమంది బాధగా ఉంటారు. అదే జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. అందుకే నా దృష్టిలో ఊర్లో జరిగే ఇలాంటి జాతరలు ఏవైనా సరే ఒక జ్ఞాపకం లాంటిది. ఇప్పుడు ఈ వ్లాగ్ ఏంటి అంటే, నా పుట్టిల్లు అయిన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో కోటబొమ్మాలి కొత్తపేటలో వెలిసిన కొత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క 100వ జాతర ఇది. అంటే 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కొత్తమ్మ తల్లి వారు కొత్తపేట కోటబొమ్మాల్లో వెలిశారు. ఈవిడికి ఈ 2025లో 100వ జాతర అయితే చేశారు. చాలా ఘనంగా చేశారండి. ఎప్పుడూ కూడాను 3 రోజుల పాటు అమ్మ జాతర అయితే జరుగుతుంది. కానీ నేను ఉన్నమాట చెప్తున్నాను, నేను ఎప్పుడూ అమ్మవారి జాతరకైతే పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు వెళ్ళలేదు. మా పక్క ఊరే కానీ అప్పుడప్పుడు అమ్మ దర్శనంకి అయితే వెళ్ళాను. కానీ కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి యాత్ర అంటే చాలా ఘనంగా చేస్తారు ఎప్పుడూ కూడాను. అది వినడం తప్ప ఎప్పుడూ చూడలేదనమాట. ఈ 100వ జాతరకు మాత్రం అనుకోకుండా దసరా హాలిడేస్ రావడం, ఊరు వెళ్ళడం, అమ్మ దర్శనానికి నాకు అనుగ్రహం అయ్యింది. అయితే ఈ కొత్తపేట కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క జాతరని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగగా కూడా గుర్తించింది. ఈ ఏడాది 100వ శతాబ్దోత్సవ జాతర ఈ కోటబొమ్మాల్లో జరుగుతుంది. ఎక్కువగా జాతరలు అనేవి నైట్లు జరుగుతాయి. బట్ ఈ అమ్మవారి జాతర ఏంటంటే 24 అవర్స్ అనమాట. 3 రోజులు కూడా 24 గంటలు జాతరే. 24 గంటల్లోని ఒక్కొక్క రకాలైనండి కోలాటాలు, భజనలు, తర్వాత రకరకాల విచిత్ర వేషధారణలతో కోయి డ్యాన్సులని, హెలికాప్టర్ షో అని రకరకాలుగా చేశారండి. చాలా బాగుంది. బట్ నేను వీటికి ఏవి అటెండ్ అవ్వకపోయినా మా ఫ్రెండ్స్ స్టేటస్లో అయితే నేను చూశాను. జానపద కళలు అంతరించిపోయాయి అని ఎవరన్నారండి? ఈ విధంగా ఊరు వెళ్తే ఊరిల్లో జాతరలను కానీ మనం చూసినట్టయితే ఈ జానపద కళలు మనకి బాగా కనిపిస్తాయండి. వీటికి ఒక రిధం ఉంటుందన్నమాట. డప్పులు వాయిస్తూ ఉంటే ఆ డప్పులు శబ్దానికి వీళ్ళు అనుగుణంగా తాళంతో పాటు నృత్యం చేస్తూ ఉంటారు. ఇది చాలా కష్టం అండి, ఎందుకంటే దీనికి ఒక రిధం ఉండాలి. నార్మల్గా పాటలు, ఎక్స్ప్రెషన్స్ ఒక విధమైతే ఈ జానపద నృత్యాలకి ఒక రిధం, ఒక తాళం అవన్నీ కూడా ఉంటాయి. మనము ఇలాంటి జానపదాలకి ఎంకరేజ్ చేస్తూ ఉండాలి.
లక్షలాది మంది భక్తులు అమ్మ దర్శనానికి వచ్చారనమాట. రోడ్డు అయితే ఖాళీ లేదు, అందుకని ఊరు చివరినే కార్లు బస్సులు అన్నీ ఆపేశారు. ఓన్లీ వాక్ అనమాట, నడుచుకుంటా అమ్మ దర్శనానికి వెళ్ళాలి. ఈ పోలీసులకైతే నిజంగా దండం పెట్టాలి, హ్యాండ్స్ ఆఫ్ చేయాలన్నమాట. ఒక్క ప్రాబ్లం లేకుండా జాగ్రత్తగా సెక్యూరిటీని మెయింటైన్ చేశారు. అసలు ఇలాంటి జాతరలు వస్తే పోలీసులకి పాపం చాలా కష్టం, అలానే వాళ్ళు మేనేజ్ చేశారనమాట. అందుకే వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ చేయాలి. కార్ పార్కింగ్ నుండి అమ్మవారి దర్శనానికి 3-4 కిలోమీటర్లు ఉండొచ్చేమోనండి. నేను అంత దూరం నడవలేనేమో అని చెప్పి మా వారితో నేనేదో డిస్కషన్ అవుతుంటే అక్కడ ఉన్న కొంతమంది పెద్దవాళ్ళు అనమాట, అమ్మ ఈ జనాల్ని చూసుకుంటూ జాతరను చూసుకుంటూ వెళ్తే నీకు అసలు కిలోమీటర్లే తెలీదు, సరదాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అనేసి అన్నారు. ఆవిడ అసలు ఎందుకన్నారో తెలియదు కానీ నిజంగానండి మేము అలా యాత్రను చూసుకుంటూ చూసుకుంటూ జనాలను చూసుకుంటూ వెళ్తూ ఉంటే కడుపు నిండిపోయింది అనమాట. మధ్యలో ఈ అమ్మవారిని నిలబెట్టారండి. అంటే దేవి నవరాత్రులు కదా, అమ్మవారిని తీసుకొచ్చి ఇది ఇంకో దేవుడు అనమాట. ఈ దేవి నవరాత్రుల్లో భాగంగా ఈ అమ్మవారిని నిలబెడితే ఈ అమ్మవారి దర్శనాన్ని కూడా చేసుకుంటూ అలాగ యాత్రని చూసుకుంటూ కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి అమ్మవారి దర్శనానికైతే వెళ్ళాము. యూత్ కోసం ఇలాంటి మధ్య మధ్యలో గేమ్స్ అన్నీ ఉన్నాయండి. మా అబ్బాయి వద్దురా ఇవన్నీ గ్యాంబ్లింగ్స్ అంటే వినడాయే. ఇంకా వాళ్ళ మామయ్య అయితే పోన్లే అక్క ఆడని అని చెప్పేసి వాడేమొచ్చి డబ్బులు తీసుకుంటే ముగ్గురు రింగులేశారు. మాకైతే ఏమీ రాలేదు. అది ఊరికనే సరదా కోసం ఆడితే ఆడాలి అంతే. ఇంకా తిరిగి తిరిగి అలిసిపోయామన్నమాట. ఎప్పటికీ ఇంటికి వెళ్ళబుద్ధి వేయట్లేదు, అలాగ జాతరలో ఉండి ఎంజాయ్ చేయాలనిపించింది. ఇంకా మురిల్ మిక్సరు ఏది కావాలొస్తే అది. ఇంకా మా వాడు ఉన్నాడు కదా అల్లరి చేస్తే ఇంకా వాళ్ళ మావయ్య కొంటూనే ఉంటాడు. లేడీస్ కోసము తర్వాత పిల్లల కోసము అన్ని రకాల షాపింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మనకు కావాల్సినవన్నీ కొనుక్కున్నాము. అంటే అఫ్కోర్స్ ఇవి ఎక్కడ దొరుకుతాయి దొరకవు అని కాదు, బట్ జాతరలో కొనుక్కున్నాము అన్న మెమోరీ అంతే. పెద్ద స్టేజ్ అయితే వేశారు, సినిమాల్లో ప్రోగ్రామ్స్ లాంటి స్టేజ్ అనమాట. రోజుకొక సెలబ్రిటీస్ వచ్చేవాళ్ళు, చాలామంది వచ్చేవాళ్ళు సెలబ్రిటీస్. పండు ఇంకా జబర్దస్త్ ఫేము యాక్టర్స్ వీళ్ళందరూ వచ్చారనమాట. కబడ్డీ పోటీలు అయ్యాయి ఒకరోజు. ఈ విధంగా చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారండి. 100 ఇయర్స్ జాతర అంటే 100 ఇయర్స్ లెక్క అందరికీ గుర్తుండిపోయేటట్టు చేశారనమాట జాతర. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు మన వీడియో. మేమైతే ఈ జాతర కోసం ప్రత్యేకంగా రాలేదండి. మేము అనుకోకుండా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇక్కడ 100వ జాతర జరుగుతుంది అని తెలియడం, మేము ఈ జాతరని అమ్మవారి దర్శనాన్ని చూడడానికి రావడం, ఇదంతా అమ్మవారి అనుగ్రహం అనుకుంటున్నానండి. అంతే చెప్పలేం, అనుగ్రహం ఉంటే అన్నీ ఇలానే జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్, thank you.